స్టార్ట్ అయిందా? ఓకే. రైట్. ఓకే. అది మీరు ఎప్పుడో పెట్టినారు, ఇది పెట్టి మీరు పంపించారు. అది పైన A O X H Z B P X U D Z A D N H. Sorry sorry sir, U లే లే, నాకు ఈ- ఈ పక్క పెట్టారు. యు
ఏ
పైది ఏ కింద అనుకుంటున్నాను.
ఓకే సార్, మీకు అన్నీ ఓకే అయితే లాస్ట్ టైం చెప్పండి.
ఓ ఏది నీట్గా కా
అది అవసరం లేదు సార్, టీ వరకు ఓకే కదా?
వి వరకు ఓకే.
ఆ, మీకు బాగానే ఉంది.
ఆ తర్వాత F Z N F C.
BP ఎక్కువ ఉంది, నూట అరవై ఉంది. రెండు కళ్ళు శుక్లాలు ఉన్నాయి.
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా?
ఓకే.
అదేలే, సింగపేట సింగపేట పంచాయతీలో మీ పొలము అడంగల్లో ఎక్కాలన్నమాట.
నువ్వు ముందుకు రా, ఇట్రా నా పరమేశ్వర,
చెప్పు పాప.
ఇట్రా, అటు పక్క నుంచి రా. నిలబడి మెడిసిన్ తీసుకున్నట్టుగా
మేడం దగ్గర.
ధన్యవాదములు. ముఖ్యంగా మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా పదిహేడు సెప్టెంబర్ నుంచి ఇరవై మూడు సెప్టెంబర్ వరకు ఈ ప్రోగ్రాలు చేస్తున్నాము. సేవా కార్యక్రమాలు, స్వచ్ఛ భారత్, స్కూలుల్లో చాక్లెట్స్, అలాగే మెడికల్ క్యాంపులు, ఈరోజు జువ్వలదిన్నెలో ఏర్పాటు చేయడం జరిగింది. బోగోలు మండలంలో కూడా మొత్తం టోటల్గా పదహారు పంచాయతీల్లో కూడా మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. జిల్లా అధ్యక్షుల ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఇక్కడ మండల అధ్యక్షులు అందరం కలిసి, మాజీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరం కలిసి జనాల్లో ముందుండి ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ మోడీ గారు చేసే కార్యక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు. ఈరోజు స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి మన భారతదేశం ఏ విధంగా ఉందో, పదకొండు సంవత్సరాల నుంచి భారతదేశం ఎంత ముందుకు వెళ్ళిందో ఒకసారి మన వాళ్ళందరూ కూడా ఆలోచించాలని చెప్పి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి మనం ముందు అడుగేసి కూటమికి ఓట్లు వేయాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాము. కూటమిలో ఉంటే కూటమికి చేయాలి, భారతీయ జనతా పార్టీలో ఉంటే భారతీయ జనతా పార్టీకి చేయాలి. టోటల్గా వాళ్ళు కూడా చేస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ తరఫున, కూటమి తరఫున కూడా కొన్ని దగ్గరలో ఈరోజు శుభదినంలో ఇక్కడ మన రెండు మూడు దగ్గరలో వాళ్ళు కూడా చేస్తున్నారు. మండలంలోనే నిన్న తాళ్ళూరు జరిగింది. వాళ్ళకి కానీ మన ప్రధానమంత్రికి ముఖ్యంగా ఎవరైతే ఆదేశాలు మనకు జారీ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్తో కలిపి ఈ పుట్టినరోజును జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మోడీ గారికి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మనము పదిహేడవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు అయితేనేమి, స్కూల్లో అయితేనేమి, అన్ని పంచాయతీ మన బోగోలు మండలంలో ఉన్న పదహారు పంచాయతీలు ఈ కార్యక్రమం చేపట్టాము. కార్యదర్శులు, మన ప్రధాన కార్యదర్శులు, యువమోర్చాలు అందరూ కూడా మన బోగోలు మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో ఆ మహనీయుని జన్మదినం అందరం గొప్పగా జరుపుకోవాలని ఈరోజు పేదలు ఎక్కువ ఉండే ఈ జువ్వలదిన్నె గ్రామంలో మన జైభారత్ హాస్పిటల్ నుంచి డాక్టర్సు వాళ్ళ స్టాఫు అంతా వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమం, జనరల్ చెకప్, కళ్ళు అన్నీ అన్నీ చెకప్ చేసి మనకి పిల్ల వాళ్ళకి ఏమన్నా మందులు అవన్నీ ఇవ్వటానికి వాళ్ళు ముందుకొచ్చారు. జైభారత్ హాస్పిటల్ అంటే మన పేదల హాస్పిటల్. మన మా భారతీయ జనతా పార్టీ తరపున ఎవరు వెళ్ళినా ఆ జైభారత్ హాస్పిటల్లో మనకి అన్ని వసతులు ఉంటాయి. అవి కూడా మనం గమనించాల్సిన విషయం. ఎందుకంటే వేలు వేలు పోసి ప్రైవేట్ హాస్పిటల్లో చాలా డబ్బు లాగేస్తున్నారు డాక్టర్లు. మనం ఎవరైనా కూడా మనకు బాగలేదో మాకు తెలిస్తే మేము జైభారత్ హాస్పిటల్కి వెళ్ళమని చెప్తాము. ఈరోజు మన పోలయ్య గారు ఆ జైభారత్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని సంప్రదించి వాళ్ళని తీసుకొచ్చి ఈ జువ్వలదిన్నె గ్రామంలో ఈ కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే చాలా సేవా కార్యక్రమం చేసాము. ఇంకొక ముఖ్య విషయం అంటే మనకి దసరా సందర్భంగా మోడీ గారి జన్మదినం సందర్భంగా మనకి జిఎస్టి తగ్గించి ఎంతో భారంగా ఉన్న పేదల మీద భారం పడ్డ ఎన్నో వస్తువుల మీద ఈరోజు మనకి పన్నులు తగ్గించటం అయింది. దీని అన్నిటికీ కూడా ఆ మహనీయునికి మేము కృతజ్ఞతగా ఈ సేవా కార్యక్రమం చేస్తాం.
నాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, మా పెద్దలందరికీ మొదటగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వీళ్ళకి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ మోడీ గారి జన్మదినం శుభ సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. వాటిలో భాగంగా ఈరోజు ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో అందరూ పాల్గొంటున్నారు. ఇంకా అందరూ ఇటువంటి క్యాంపులు చేసి నిరుపేదలకి ఇటువంటి క్యాంపులు చేసి వీళ్ళందరికీ మంచి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మెడికల్ క్యాంప్కి విచ్చేసినటువంటి జయభారతి హాస్పిటల్కి మరి ఆ డాక్టర్ల బృందాన్ని అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఇలాంటి క్యాంపులు మరి ఎన్నో జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బోగోలు మండల బీజేపీ కమిటీ సభ్యులు, అలాగే మన యొక్క భరతన్న గారికి, నూకసాలి శ్రీనివాసులు అన్న గారికి, రాజేశ్వరమ్మ గారికి, మన అధ్యక్షులు శ్రీనివాసులు గారికి, ఇంకా మిగతా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. మేము గతం ఒక పది రో పది రోజుల నుంచి కూడా ఈ మెడికల్ క్యాంపు జోల్దిన్లో జరపాలని ప్రయత్నం చేస్తున్నాము. ముందుగా ఇరవై ఒకటవ తారీఖు జరపాలని అనుకున్నాము. కానీ మన హాస్పిటల్ వాళ్ళు ఏంటంటే మాకు ఆ రోజు మూడు దగ్గరల కార్యక్రమం మెడికల్ క్యాంప్ ఉంది కాబట్టి ఆ రోజు కుదిరేటట్లేదు, మళ్ళీ వేరే డేటు మీరు చెప్తే ఆ డేటును చేస్తామని చెప్పారు. తర్వాత మేము మళ్ళీ ఆలోచించుకొని మళ్ళీ ఈరోజు ఇరవై మూడో తారీఖున ఈ కార్యక్రమం పెట్టుకోవటం జరిగింది. కానీ స్థానికంగా మనం ఆలోచించినట్లయితే ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో మూడు కూటమి మూడు పార్టీలు కలిసి కూటమిగా మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఆ ఆ యొక్క కూటమి అనేది ఓన్లీ మన మాటలకే పరిమితమైంది, కానీ ఆచరణలో లేకుండా మన ఈరోజు ఈరోజు మన ఇక్కడ జువ్వలదిన్నెలో మెడికల్ క్యాంపు పెడితే అదే మళ్ళీ బంగారుపాలెంలో వేరే క్యాంపు పెట్టడం జరుగుతుంది. కావున ఏది ఏమైనట్టుగా మంచి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా మనం దానికి సంతోషం తెలుపుకుంటూ మన కార్యక్రమం మనం చేసుకుంటూ పోతున్నాము. ముఖ్యంగా మన జైభారత్ హాస్పిటల్ వారికి మనం ఇట్లా జైభారత్ వారు మన యొక్క జువ్వలదిన్నె గ్రామంలో మెడికల్ క్యాంపు నిర్వహించాలని చెప్పంగానే వాళ్ళు ఖచ్చితంగా మేము ఖచ్చితంగా మేము మీ వీలే టైంలో మీరు వస్తామని వాళ్ళు మాట ఇవ్వడం, ఆ మాట ప్రకారం ఈరోజు క్యాంపు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. కావున ఇలాంటి సేవాభావ కార్యక్రమంలో మనం చేసుకుంటూ మన యొక్క పార్టు పార్టీ బలోపేతానికి కృషి చేసి మన కార్యకర్తలు కూడా అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఏ ఇలాంటి కార్యక్రమం ఉన్నప్పుడు అందరూ కూడా కలిసికట్టుగా ఇట్లా మనం కలుసుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. కాబట్టి మన యొక్క ఈ పంచాయతీ మన యొక్క కార్యాలయంలో మన మోడీ గారు ఎన్నో కార్యక్రమాలు మనం భారతదేశంలో మనం మోడీ గారు ఎన్నో దేశం గురించి ఎన్నో కృషి చేస్తున్నారు. కాబట్టి గ్రామ పంచాయతీలో కానీ సెక్రటరీ ఏరియాలో కానీ మన మోడీ గారు ఆ ఫోటో కూడా లేకుండా కొన్ని జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ ఫోటో కూడా తీసుకొచ్చాము. అది కూడా అందరూ మన భారతీయ జనతా పార్టీ పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళ చేతుల మీదుగా పటం కూడా అలంకరించగల కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జన్మదిన సందర్భంగా పదిహేడవ తారీఖు అప్పటి నుంచి రెండో తారీఖు ఏదైతే గాంధీ జయంతి రోజు వరకు ఈ పదహైదు రోజులు దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికి కూడా తెలుసు. అయితే కావలి నియోజకవర్గం జువ్వల దిన్నెలో ఈరోజు బోగోలు మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో శ్రీనివాసులు గారు, అదేవిధంగా మా సీనియర్ లీడర్ అయినటువంటి శ్రీనివాసులు గారు, అదేవిధంగా రాజ్యలక్ష్మి గారు, మన కృష్ణ, అదేవిధంగా పోలయ్య గారు, బుర్ర వెంకటేశ్వర్లు, అందరు ఇక్కడ ఉండేవాళ్ళు పెద్దలు అందరూ, గోవిందరాజులు, మన వాళ్ళందరూ కూడా బీజేపీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు ఇలాంటి ప్రదేశాల్లో చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఇది భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమంగా పెట్టిన మోడీ గారు అనేక మారుమూల ప్రాంతాలన్నీ కూడా వైద్యం అందాలి, వారి యొక్క బాగోగులన్నీ చూడాలని అనేక బ్లడ్ క్యాంపు, అదేవిధంగా మెడికల్ క్యాంపు, స్వచ్ఛ భారత్ చాలా కార్యక్రమాలు ఈ జిల్లాలో చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే పెద్ద ఎత్తున గౌరవనీయులు భారతీయ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా జిల్లాలో జరిగాయి, ఈరోజు ఇక్కడ జరగడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు మనందరం కూడా చూస్తే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ దేశంలో ఒకవైపు వికసిత్ భారత్ వైపు ఒకవైపు, అదేవిధంగా భద్రత వైపు ఒకవైపు ఈరోజు ఏ విధంగా పయనిస్తున్నారో మనందరూ కూడా తెలుసు. సంక్షేమ పథకాలు కావచ్చు, కరోనా టైం నుంచి కూడా ఫ్రీగా రేషన్ బియ్యం ఇవ్వడం కావచ్చు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఐదు లక్షల వరకు మనకి ఈరోజు వైద్యం చేసుకునే దానికోసం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ కూడా ఈ పేదవాళ్ళందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా రైతులకు కూడా ఇన్సూరెన్స్ అవకాశం కూడా కల్పించారు, వాళ్ళ యొక్క పంటలను ఇన్సూరెన్స్ కూడా చేసుకునేదానికి. అందువల్ల మనందరం కూడా గమనించాం, పెద్ద ఎత్తున ఈ దేశంలో మార్పు తీసుకొచ్చినటువంటి ప్రధాని గౌరవనీయుల భారతీయ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు మనందరం కూడా చూసినటువంటి పరిస్థితుల్లో దేశం ఈ వేగంగా వికసిత్ భారత్ ఏ విధంగా ముందుకెళ్తున్నామో, ప్రపంచ దేశాల్లో రాబోయే రోజుల్లో మొట్టమొదటి దేశంగా నిలబెట్టే పరిస్థితులు మనం ఉన్నామని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అభివృద్ధి దిశే కాకుండా భద్రత విషయంలో కూడా ఏదైతే పహల్గామ్లో మన మీద దాడి చేసిన వెంటనే పాకిస్తాన్ ఏ విధంగా ధ్వంసం చేసామో, మన దేశంలో ఒక బాంబు కూడా పడకుండా కట్టడి చేస్తూ ఆ దేశాన్ని ఏ విధంగా దెబ్బ కొట్టామో మనందరూ కూడా తెలిసారు. సైన్యానికి స్వేచ్ఛ ఇచ్చారు. ఆయన కూడా ఆయన ఆఫీసులో కూర్చొని మన ప్రధానమంత్రి యుద్ధాన్ని అంతా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఈ దేశాన్ని కాపాడే విధంగా ఏ విధంగా చూశారో మనందరం కూడా చూసాం. ఇలాంటి ప్రధానికి ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఈయనందరూ కూడా ఆయన ఆరోగ్య ఆయన ఆరోగ్యాలతో ఉండాలని ప్రజలందరూ కూడా కోరుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో ఈ విధంగా చేసేటువంటి మొట్టమొదటి మొదటి ప్రధాని భారత ప్రధాని అని మనందరం కూడా గుర్తుపెట్టుకొని అందరూ కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క మెడికల్ క్యాంపును ఉపయోగించుకొని అదేవిధంగా అనేకమైనటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.